హలో ఇన్వెస్టర్స్, ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీ ఆదురి గ్రూప్ నుంచి మరో ఎక్సలెంట్ ప్రాజెక్ట్ తోటి మీ ముందుకొచ్చాము. ఆదురి గ్రూప్, అమ్మలాంటి నమ్మకం, నాన్నలాంటి భరోసా. ఆదురి group most trusted real estate company in Hyderabad. So till now 50+ projects తోటి అండ్ రెడీగా 22 ప్రాజెక్ట్స్ అనేవి రన్నింగ్ లో ఉన్న కంపెనీ. సో ఆదురి గ్రూప్ నుంచి కొత్త project Aduri's Golden Heights Health Village Wellness Centre. ఈ ప్రాజెక్ట్ మనకి బాల్నగర్ లో బెంగళూరు హైవే నుంచి 2.5 కిలోమీటర్స్ లో అండ్ బాలానగర్ నుంచి 2.5 కిలోమీటర్స్ లో, రీజనల్ రింగ్ రోడ్డు నుంచి హాఫ్ కిలోమీటర్ లో రీచ్ అయిపోవచ్చు. ఈ ప్రాజెక్ట్ లో టోటల్ 75 ఎకర్స్ గా రెసిడెన్షియల్ కమ్యూనిటీ లాగా డిజైన్ చేయబడ జరుగుతుంది. ఈ project major concept wellness centre and MUDA approval, 51+ amenities తోటి డిజైన్ చేస్తున్నాము. వెల్నెస్ సెంటర్ ఈ కాన్సెప్ట్ మనకి విజయవాడలో మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమంలో చూసుంటారు. బట్ మన హైదరాబాద్ లోనే వెల్నెస్ సెంటర్ అనే కాన్సెప్ట్ తీసుకురావాలి అని ఆదురి గ్రూప్ వాళ్ళు ఈ కాన్సెప్ట్ ని ఈ ప్రాజెక్ట్ లో లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ లో తీసుకొచ్చిన ఎమినిటీస్ అన్నిటికీ మనకి 125 crores of investment జరుగుతుంది కాబట్టి.